Hi guys, welcome to my channel Sanprivlogs. నాకైతే క్లైమేట్ అంటే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను నా ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు నేను మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. నాకు ఈ ఇల్లుని చూస్తే ఇంట్లో చెట్టు ఉందో చెట్టుకి ఇల్లు కట్టారో అయితే నాకు అర్థం కాలేదు, కానీ చాలా బాగుంది. ఇవన్నీ చూసేలోపు మా చిచ్చర పిడుగులు వచ్చేసారు. వీడి ఆనందం చూడండి అసలు నేను ఉన్నందుకు. స్కూల్ నుంచి వచ్చేసరికి వీడికి ఏంటో పర్సనల్లీ నాకు వీడికి ఉన్న బాండ్ ఏంటో ఎప్పటికీ ఎవరికీ అర్థం కాదు.
క్రీమ్ ఇచ్చారు.
హాయ్ చెప్పు.
వాళ్ళకు క్రీమ్ ఇచ్చారు.
హాయ్ చెప్పు.
హాయ్.
లవ్ you చెప్పు.
Love you.
Bye చెప్పు.
బాయ్.
మొత్తం స్కూల్లో జరిగిన విశేషాలన్నీ చెప్పేసి నాకు వాడు అది ఇచ్చారు ఇది ఇచ్చారు మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇవని చెప్పి స్కూల్లో కబుర్లు అన్నీ చెప్పేశాడు. అండ్ నేనైతే వాడు ఈ మధ్య డ్యాన్స్ క్లాస్ వెళ్తున్నారు అనమాట. నాకు చూపిస్తున్నాడు, పిన్ని నేను ఇలాగ డ్యాన్స్ నేర్చుకుంటున్నాను, ఈ సాంగ్ నేర్చుకుంటున్నానని. మీకు ఇలా పిల్లలతో టైం స్పెండ్ చేయడం ఇష్టమో లేదో కింద కమెంట్ చేసేయండి.